అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇది నా ఓన్ స్టోరీ అండి, ఎవరిని కాపీ చేయలేదు. ఇంకా స్టోరీలోకి వెళ్దాము. కవిత కార్ నడుపుతూ టెంపుల్కి వెళ్ళింది. అక్కడ అమ్మా నాన్నని గుళ్ళోకి దింపేసి తన పని చూసుకోవడానికి వెళ్ళింది. అమ్మా, నేను ఇక్కడే పని చూసుకుని వచ్చేసి కూర్చుంటాను, మీరు వెళ్ళి దర్శనం చేసుకురండి, నువ్వు కూడా రావచ్చు కదే అంది కవిత వాళ్ళమ్మ. వస్తానమ్మా, కొంచెం పని ఉంది, అయ్యాక వస్తాను అని కవిత కారులో వెళ్ళిపోయింది. కవిత వాళ్ళ అమ్మా నాన్న దర్శనానికని గుడిలోకి వెళ్ళారు. కారు డ్రైవ్ చేస్తూ కవిత తనలో తాను ఇలా అనుకుంటూ, అప్పుడే 5 ఏళ్ళు గడిచిపోయాయి. ఆ రోజులు ఒక పీడకలలా గుర్తుకొస్తుంటే ఇప్పటికీ భయంగా ఉంది అని ఆలోచిస్తూ తన గతంలోకి వెళ్ళింది కవిత. కవిత మధుల వివాహమైంది. ఎన్నో కలలతో ఆశలతో కవిత అత్తవారింట్లోకి అడుగుపెట్టింది. కవితని ఆహ్వానిస్తూ అత్తవారు, మామగారు, లీల తన ఆడపడుచు స్వాగతం పలికారు. పెళ్ళైన 1-2 నెలలు బాగానే ఉండేవారు. కానీ 3వ నెలల నుంచి అత్తగారు నెమ్మదిగా, కవిత ఎక్కడున్నావు, ఇంకా లేవలేదా, బారెడు పొద్దెక్కింది, ఇంకెంతసేపు పడుకుంటావు, లేచి కాఫీ టిఫిన్స్ రెడీ చేయి, లీలా కాలేజీకి వెళ్ళాలి అని అరుస్తుంది. ఇంతలో మధు, అమ్మా ఇంకా 4 గంటలే కదా అయ్యింది, ఇప్పటి నుంచి ఏం చేస్తుంది, కాసేపు పడుకొని, రాత్రి పనిచేసి పడుకునేసరికి 12 అయ్యింది అన్నాడు మధు. ఏంట్రా నీ పెళ్ళాన్ని ఓ తెగ వెనకేసుకొస్తున్నావు అంటే నేను గయ్యాళినానా, అనవసరంగా పని చెప్తున్నానన్నా, ఎవరి పని వాళ్ళు చేసుకుంటే తప్పేంటి అని ఏడుస్తూ గొడవ చేస్తూ పెద్ద పెద్దగా కేకలేస్తుంది కాంతమ్మ. అబ్బా ఏంటమ్మా, నేను అంటున్నదేంటి నువ్వు అంటుందేంటి, కవితలే పని చూసుకో అని విసుగ్గా వెళ్ళిపోయాడు మధు. ఇంతలో కాంతమ్మ కవితని, ఇదిగో మహాతల్లి, నీ మూలంగానే గొడవంతా, నా కొడుకుని నా కాకుండా చేసేస్తున్నావు అని అంది. నేనేం చేశాను అత్తయ్య గారు అంది కవిత. చూడు కవిత, నువ్వు 4 గంటలకు లేచి ఇంటి పనులు అన్నీ చేయాలి, ఇంకెప్పుడు నిన్ను లేపను అంటూ విసురుగా వెళ్ళిపోయి కాంతమ్మ పడుకుంది. కవిత ఇల్లు వాకిళ్ళు ఊడ్చి టిఫిన్స్ రెడీ చేసి మధుకి లీలాకి లంచ్ ప్రిపేర్ చేసి వాళ్ళకి బాక్సులు రెడీ చేసి అందరికీ టిఫిన్ పెట్టి మళ్ళీ మధ్యాహ్నానికి వంట చేసి అంట్లు బట్టలు ఉతికి మధ్యాహ్నం అత్తమామలకి భోజనం పెట్టి తాను భోజనం చేసేసరికి 3 అయ్యింది. పాపం పొద్దున్నుంచి కంటిన్యూగా పనిచేయడం మూలంగా నడుం నొప్పి వచ్చి కాసేపు అలా కునుకు తీద్దామని అనుకుంది కవిత. కానీ వెళ్ళేలోపే, ఏమేవ్ కవిత మహాతల్లి ఎక్కడున్నావు అని అడిగింది.
మధ్యాహ్నం 3:30 అయ్యింది. నువ్వేం చేస్తున్నావు? ఏం లేదత్తయ్య, కాస్త నడుం నొప్పి వస్తుంది, పడుకుందామని వెళ్తున్నా. ఓ, ఇంత చిన్న పనికేనా నడుం నొప్పి వచ్చేది? మా రోజుల్లో అయితే మేము ఇంతకంటే బండెడు చాకరీ చేసేవాళ్ళం. చాలు చాలులే, రెస్ట్ తర్వాత తీసుకుందువు కానీ లీలా వచ్చే టైం అయింది, వెళ్ళి ఏదైనా టిఫిన్ చెయ్యి పో, మాకు టీ పెట్టుకురా అంది. ఇంకా చేసేదేమీ లేక కవిత అలానే నీరసంగా వంటింట్లోకి వెళ్ళింది. ఏమే కవిత, ఏం చేస్తున్నావే, పిలవలేక చస్తున్నా అని అరుస్తుంది కాంతమ్మ. ఏమైంది అత్తయ్య గారు అని వచ్చింది. ఏం చేస్తున్నావు, ఎన్నిసార్లు పిలవాలి, అక్కడ ఏం పని చేసేస్తున్నావు ఏంటి, ఏం టిఫిన్ చేస్తున్నావు అని అడిగింది. ఉల్లిపాయ పకోడీ చేస్తున్నా అత్తయ్య అని అనింది. ఉల్లిపాయ పకోడియా, లీలాకి ఇష్టం ఉండదు, వెళ్ళి మిరపకాయ బజ్జీ చెయ్యి. అలాగే అత్తయ్య గారు అని వెళ్ళి బజ్జీలు వేసింది కవిత. ఇంతలో లీల వచ్చింది. లీలా, మిరపకాయ బజ్జీలు వేసాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే వడ్డిస్తాను అంది కవిత. నాకు వద్దు, నేను టిఫిన్ చేయను, నేను ఇప్పుడే బయట మా ఫ్రెండ్స్తో కలిసి టిఫిన్ చేసేసి వచ్చాను, నాకేం వద్దు అంటూ వెళ్ళిపోయింది. ఏంటే విసిగిస్తున్నావు, అదొద్దుంది కదా వెళ్ళు అని కసురుకుంది అత్తయ్య కాంతమ్మ. కవిత వస్తున్న ఏడుపున మింగుతూ మిగతా పని చేసుకుంటుంది. మొత్తం డిన్నర్ ప్రిపేర్ చేసి అందరికీ వడ్డించి తాను తిని పని అంతా అయ్యేసరికి రాత్రి 11:30 అయింది. రూమ్కి వెళ్తుంటే, ఏమే కవిత, ఎక్కడ చచ్చావే, ఏం చేస్తున్నావే, చస్తున్నా, నా ప్రాణానికి నువ్వు దొరికావేంటే అని తిడుతుంది. ఏమైంది అత్తయ్య గారు, ఎందుకు ఏమైంది అని వచ్చింది. నాకు కాళ్ళు పట్టువే, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, పొద్దున్న నుంచి తిరిగి పని చేయలేక చస్తున్నా అని చెప్పి అంది. అప్పటికి కాళ్ళు పిసికి వెళ్ళి పడుకునేసరికి 12:30 అయింది. లోపల మధు అప్పటికే పడుకున్నాడు. పొద్దుటి నుంచి పనిచేయటం మూలంగా అలసిపోవటం వల్ల కవితకి వెంటనే నిద్ర పట్టేసింది. ప్రతిరోజు ఇలానే గడుస్తుంది. కవిత మధు మాట్లాడుకోవటం లేదు, టైం దొరకటం లేదు. ఫస్ట్లో మధు కవిత గురించి వెనకేసుకు వచ్చేవాడు, కానీ తర్వాత తర్వాత పట్టించుకోవటం మానేశాడు. అసలు తనతో మాట్లాడటమే మానేశాడు. అత్తగారు ఎంత తిడుతున్నా అసలు పట్టించుకోవటం లేరు. ఒకరోజు కవిత మధుతో మాట్లాడదామని తొందరగా పనిచేసి రూమ్కి వెళ్ళింది. మధు అప్పటికే నిద్రలో ఉన్నాడు. ఏమండి, ఏంటి మాట్లాడట్లేదు నాతో అని అడిగింది. ఏంటి నీ గోల అని విసుక్కున్నాడు. ఏమైందండి, ఎందుకంత విసుక్కుంటున్నారు అని ఏడుపు గొంతుతో అంది కవిత. ఏడుపు, ఎప్పుడే ఏడుపే, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటావు అని ఏడుస్తూ అని విసుక్కుంటున్నాడు మధు.
ఎందుకండి అంత విసుక్కుంటున్నారు, నేనేం చేశానని అని ఏడుస్తూ అడిగింది కవిత. ఇంకేం చేయమంటావు, నీ మొహం చూడు ఎలా ఉందో, మనం మాట్లాడుకుని ఎన్ని రోజులయ్యింది, మనం గడిపి ఎన్ని రోజులయ్యింది, నీ మొహాన్ని ఎప్పుడైనా చూసుకున్నావా, ఎంత దరిద్రంగా ఉందో చూసుకున్నావా, నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది అని అటు తిరిగి పడుకున్నాడు. అసలు కవితకి మాట్లాడటానికి అవకాశం ఇవ్వకుండానే అటు తిరిగి పడుకున్నాడు. నేను ఇంట్లో పనిచేస్తున్నాను కానీ ఎవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని ఏడుస్తూ పడుకుంది. ఒకరోజు కాంతమ్మ కవితని లంచ్కి ఇంకో కూర చేయమన్నానా అని అడిగింది. అత్తయ్య గారు రేపు చేస్తాను కూర, ఈ పూట వండేశాను, అది వేస్ట్ అయిపోతుందండి అని నెమ్మదిగా చెప్తుంది. ఇంతలో మధు రావడం గమనించిన కాంతమ్మ, అంతేనే నేను నీకు కూడా లోకువైపోయాను, నేనేం చెప్పినా ఆ పని చేయటమే లేదు అని దొంగ ఏడుపులు ఏడుస్తూ శోకాలు పెట్టింది. ఏమైందమ్మా అని మధు కాంతమ్మని అడిగాడు. ఏమైందేంట్రా, నీ పెళ్ళాన్ని కూర చేయమంటే ఏం చేయనని చెప్తుంది, ఏం పని చేసినా ఎదురు చెప్తుంది అని ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. మధుకి ఏదో చెప్పేంతలోనే మధు కవితని చేసుకున్నాడు. గొడ్డును బాదినట్టు బాది, ఇంకెప్పుడు మా అమ్మకి ఎదురు చెప్పుకు, మా అమ్మకి ఎదురు చెప్పావో నేను ఊరుకోను అని చెప్పి విసురుగా వెళ్ళిపోయాడు. ఇదే విధంగా రోజు ఏదో వంక పెట్టి మధు కవితను కొడుతూనే ఉన్నాడు. ఒకరోజు మధు కవితను కొట్టి బయటికి వచ్చాడు. కవిత తల్లిదండ్రులు ఏదో గొడవ జరుగుతుందని కిటికీలోంచి అంతా చూస్తున్నారు. వాళ్ళ కూతుర్ని వాళ్లే గుర్తుపట్టలేనంత మారిపోయింది. జుట్టు చింపిరిగా ఉంది. కనీసం జడ వేసుకునే టైం కూడా లేదు కవితకి. బక్కగా అయిపోయింది. ఒంటి నిండా గాయాలు. ఆ పరిస్థితిని చూసి తట్టుకోలేక ఏడుపును దిగమింగుకొని లోపలికి వెళ్ళారు. బాగున్నారా అని కనీసం కాంతమ్మ, కవిత వాళ్ళ మామగారు, లీల ఎవ్వరూ అడగలేదు. ఎవరికీ తెలియనట్టు ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. కవిత అమ్మా నాన్నని చూసి ఏడుపు వస్తుంది. కానీ ఏడుపుని దిగమింగి ఏడిస్తే వాళ్ళు బాధపడతారని ఏడుపు రానియకుండా అలానే అమ్మ బాగున్నారా అని అడిగింది. వాళ్ళు ఏడిస్తే కూతురు ఎక్కడ బాధపడుతుందో అని వాళ్ళు ఏడుపు దిగమింగుకొని, ఏంటమ్మా ఇలా అయిపోయావు అని అడుగుతారు. నాన్న కాళ్ళు కడుక్కుంటే భోజనం వడ్డిస్తాను అంది. ఇంతలో కాంతమ్మ వచ్చి, అడ్డమైన వాళ్ళకు భోజనం వడ్డిస్తూ కూర్చుంటే అక్కడ పని ఎవరు చేస్తారు, వెళ్ళి పని చెయ్యి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. మేము తినే వచ్చాను తల్లి. అమ్మ చెల్లెమ్మ, కవితని అల్లుడి గారిని పండగకి తీసుకువెళ్దామని వచ్చాము, పంపిస్తారా అని అడుగుతారు.
దాన్ని కోడలుగా చేసుకోవడమే మేము చేసిన పెద్ద తప్పు. ఇంకా పండక్కి పెళ్ళి పంపిస్తామా, వెళ్ళండి వెళ్ళండి అని కసురుకుంది. ఇంకా చేసేది లేక, అమ్మా నీకు ఎప్పుడు కష్టం అనిపిస్తే అప్పుడు వచ్చి అమ్మా, నీకు అమ్మా నాన్న ఇంకా బతికే ఉన్నారని గుర్తుపెట్టుకో అని వాళ్ళెవరూ చూడకుండా డబ్బును చేతిలో పెట్టేసి కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళ అమ్మా నాన్న. కవిత అలా చూస్తూనే ఉండిపోయింది. ఇంక ఇలానే గడుస్తుంది. ఒకరోజు మధు ఒక అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చాడు. ఇంట్లో అందరినీ పిలిచి ఈమె నా కొలీగ్ రేఖ అని ఇంట్లో చెబుతాడు. ఎంత అందంగా ఉందిరా అంటూ కూర్చుంది కాంతమ్మ. అవునన్నయ్య, రేఖ చాలా బాగుంది అని లీల రేఖ పక్కనే కూర్చుంది. ఏమే కవిత, 4 కాఫీలు తీసుకురా అంటూ కవితని అరిచింది వాళ్ళ అత్తమ్మ కాంతమ్మ. ఈమెవరు అని అడిగింది రేఖ. ఈమె మా పని మనిషి అని చెప్పాడు. దానికి తట్టుకోలేక వస్తున్న ఏడుపు మింగుతూ కాఫీ అందరికీ ఇస్తుంది. ఇంతలో కాంతమ్మ కాలు అడ్డు పెట్టేసరికి కాఫీ వెళ్ళి మధు మీద పడుతుంది. దాని కోపం వచ్చి కవితని మధు కొడతాడు. తట్టుకోలేక రాత్రి కవిత ఎవరికీ చెప్పకుండా మధుకి లెటర్ రాసి బయటికి వెళ్ళిపోతుంది. అందులో నా గురించి ఎవరు వెతక్కండి, నేను వెళ్ళిపోతున్నానని లెటర్ రాసి వెళ్ళిపోతుంది. కవిత వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తుంది. 2 రోజుల తర్వాత మధు కవిత వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తావా రావా అని గట్టిగా బయట నుండి అరుస్తున్నాడు. నేను రాను, నేను రాను అని చెప్తుంది కవిత. నువ్వు ఇప్పుడు రాకపోతే నీకు నాకు సంబంధం లేదు, నేను విడాకులు పంపిస్తా, వచ్చి సైన్ చేసి పేపర్ మీద సైన్ చేసి పంపించు అని అంటాడు. ఇంతలో కవిత లోపలికి వెళ్ళి డైవర్స్ పేపర్ మీద సైన్ చేసి ఇస్తుంది. మధు విసురుగా వెళ్ళిపోతాడు. మధు రేఖ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. కానీ కవిత తన కెరియర్ని ఇంకా డెవలప్ చేసుకోవాలని ఫ్యాషన్ డిజైనర్గా కోర్స్ చేస్తుంది. అందులో ఎక్స్పీరియన్స్ పొంది మంచి ఒక బొటిక్ని ఓపెన్ చేసి మంచి పేరు తెచ్చుకుని డిజైనర్గా పేరు తెచ్చుకుని తన బ్రాంచెస్ పెట్టి అందులో అందరికీ ఉద్యోగం ఇస్తూ ఒక మంచి బిజినెస్ ఉమెన్గా ఎదిగింది, ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగింది. ఇంతలో కారు సడన్గా బ్రేక్ వేసింది. ఎదురుగా మధు ఉద్యోగం లేక బికారిగా ఉన్నాడు. మధు కవిత దగ్గరికి వచ్చి, నిన్ను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది, నేను చేయరాని తప్పు చేశాను, నన్ను క్షమించు అని వెళ్ళిపోయాడు. కవిత ఒక నవ్వు నవ్వి ఏమీ పట్టించుకోకుండా కారుని గుడివైపుకి తీసుకువెళ్ళింది. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే please subscribe my channel and like the video. Thank you.